Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప కిచెన్లోకి వెళ్ళి వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఏంటి దీప, బావ గురించి మాట్లాడితే సైలెంట్గా తప్పించుకొని ఇక్కడికి వచ్చేసావు? కొంప తీసి బావా ఈ పెళ్లి జరగదు, దీని మీద ఆశలు వదులుకోమని నీతో బావ చెప్పేశాడా ఏంటి? అందుకే బావ మీద అలిగి నువ్వు డ్యూటీకి వచ్చేసావా? చెప్పు దీప అని వెనకాలనే ఇక పారిజాతం, నువ్వు చెప్పిందే కరెక్ట్ జ్యోత్స్న, ఖచ్చితంగా వాళ్ళ నాన్నని ఈ పెళ్ళికి ఉండాలి అని కండిషన్ పెట్టాంగా, ఆ కండిషన్తో చచ్చినట్టు కార్తీక్ పెళ్ళిని క్యాన్సిల్ చేసుంటాడు, అందుకే దీప ముఖం అలా మాడిపోయింది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఏంటి బావా నాతో బావా ఈ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుందని ఛాలెంజ్ చేశాడు, కానీ ఛాలెంజ్ చేసిన 24 గంటల్లోపే బావ ఇలా డ్రాప్ అయిపోవడం ఏంటో, ఇలా డ్రాప్ అయిపోతే నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. పాపం దీప పెళ్లి మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో, లేని తల్లిదండ్రుల్ని మా అమ్మా నాన్నలో చూసుకుందామని చాలా ఆనందపడినట్టుంది, కానీ తన కోరికలన్నీ ఇలా అయిపోయాయి. నేను చాలా జాలి పడుతున్నాను దీప మీద అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పారిజాతం, అవును కొంతమంది జాతకాలే అంత, ఎంత కావాలనుకున్నా అవి ఎప్పటికీ వాళ్ళకి దక్కవు అని అంటూ ఉంటే పారు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు, నువ్వు మీరు అనుకున్నదేమీ జరగదులే అని కార్తీక్ అంటాడు. బావా నువ్వా? ఒరే కార్తీక్, నీకు మా జ్యోత్స్న పెట్టిన కండిషన్ విని మైండ్ బ్లాక్ అయి ఉంటుంది, ఈరోజు డ్యూటీకి రావు అనుకున్నావే, అప్పుడే వచ్చేసావే. నాకు తెలుసు పారు, నువ్వు పెద్ద మేడం అలాగే అనుకుంటారని, అలాగే నా మరదల్ని కూడా మీరు ఇలాగే మాటలతో బాధ పెడతారని కూడా నాకు తెలుసు, అందుకే మీకు క్లారిటీ ఇద్దామని వచ్చాను అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఏంటి బావా నేను ఇచ్చిన చెప్పిన కండిషన్కి నువ్వు ఒప్పుకున్నట్టేనా? నువ్వు ఒప్పుకున్నా శ్రీధర్ మావయ్య ఒప్పుకోవాలి కదా, అవును అల్లుడు ఒప్పుకోవాలి కదా, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది కదా అని పారిజాతం అంటూ ఉంటే ఇంతలోకి శ్రీధర్, శివనారాయణ గారు, మావయ్య గారు, బావగారు, చెల్లెమ్మ ఎక్కడున్నారు మీరందరూ? అత్తయ్య గారు, అమ్మ జ్యోత్స్న అని శ్రీధర్ అందరినీ పిలుస్తూ ఉంటాడు. దీపకి కూడా ఏమీ అర్థం కాదు. ఏంటి బావా మావయ్య ఇక్కడికి వచ్చారా? దీప ఇప్పుడు ఇక్కడ చాలా విచిత్రాలు జరుగుతాయి, నువ్వన్నిటినీ చూస్తూ ఉండు అని అంటూ ఉంటే ఇంతలోకి శివనారాయణ అలాగే దశరథ, సుమిత్ర అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శివనారాయణ, నిన్నెవరు లోపలికి రానిచ్చింది? అదేంటి పెద్ద సార్ మీరే చెప్పారు కదా అని కార్తీక్ అంటాడు. ఇంతలోకి శ్రీధర్, అదేంటి మావయ్య గారు నా కొడుకు పెళ్ళి మీ చేతుల మీదుగా జరిపిస్తున్నారని విన్నాను, అలాగే కాంచన పక్కన భర్త స్థానంలో ఉండాలి అన్నారంట కదా, అందుకే వచ్చాను. నా కొడుకు పెళ్ళి ఎల్లుండే అంట కదా, అందుకే కొన్ని పెళ్లి కొడుకు తరపున ఏమేమి మర్యాదలు జరగాలో ఎలాంటి పనులు చేయాలో చెప్పడానికే వచ్చాను అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, మావయ్య నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకున్నావా? బావ నిన్ను ఏదో మోసం చేస్తుంటాడు, చూడమ్మ మేనకోళ్ళ, నా కొడుకు నన్ను ఏమీ మోసం చేయలేదు. ఈరోజే నా కొడుకు నా కళ్ళు తెరిపించాడు. నేనంటే ఏంటో తెలిసేలా చేశాడు. అందుకే వచ్చాను. అమ్మ దీప అంటూ దీపం మీద చేసుకొని నా కోడలికి నా కొడుక్కి నా చేతుల మీదుగా ఇక్కడే పెళ్లి జరిపిస్తాను. ఈ పెళ్లి జరిగే వరకు నేను కూడా ఇక్కడే ఉంటాను అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, చూడు ఈ తలనొప్పులు మాకు వద్దు, పెళ్ళి ఎల్లుండు, ఆ రోజు వస్తే సరిపోతుంది. సరే మామయ్య గారు, మీరేం చెప్తే అదే. అప్పటి వరకు ఈ పెళ్లి పనుల్లో నా బాధ్యత ఉంటుంది. ఆ విషయం మీకు చెప్పిపోదామనే వచ్చాను అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీపకి ఏమీ అర్థం కాదు, జ్యోత్స్నకి కూడా ఏమీ అర్థం కాదు. వెంటనే జ్యోత్స్న గబగబా బయటికి వెళ్తుంది. మావయ్య, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆస్తి కోసం బావ నిన్ను అందరి ముందు ఫోన్లు చేశాడు. అలాగే బావ నువ్వు ఇంకొక పెళ్లి చేసుకున్నావని నేను తండ్రిగానే ఏ రోజు చూడలేదు. అత్త కూడా అంతే. అలాంటిది ఇప్పుడు నువ్వు దీపని బావతో పెళ్లి చేయడం కోసం ఎలా ఒప్పుకున్నావు? ఎలా ఇక్కడి వరకు వచ్చావు? అసలు నీకేమైనా బుద్ధుందా అని వెనకాలనే, ఒరే అల్లుడు, నువ్వెన్ని రోజులు తెలివైన వాడు అనుకున్నాను, కానీ ఈ రోజుతో అర్థమైపోయింది నువ్వెంత అమాయకుడివో. ఏంటి అత్తయ్య గారు, మీరు మీ మనవరాలు కలిసి నా బ్రెయిన్ వాష్ చేద్దామనుకుంటున్నారా? చూడండి, ఈ శ్రీధర్ అమాయకుడు కాదు. ఈ శ్రీధర్ని ఎవరైనా మోసం చేయాలి అనుకుంటే వాళ్ళే మోసపోతారు. అవును, నేను ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నానో, ఏ కారణం చేత నేను ఈ పెళ్లి జరిపిస్తున్నానో నాకు బాగా తెలుసు. కాకపోతే మీకే క్లారిటీ లేదు. అన్నీ తెలిసి ఇక్కడికి వచ్చాను. ఈ శ్రీధర్ పర్వతం లాంటివాడు. పర్వతాన్ని తాకాలి అంటే బొగ్గుమంటుంది. నేను కూడా అంతే. నన్ను ఎవరైనా తాకాలి, నన్ను ఎవరైనా మోసం చేయాలనుకుంటే వాళ్ళే నాశనమైపోతారు, గుర్తుపెట్టుకోండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడు ఒట్టి అమాయకుడు. ఆ కార్తీక్ గాడు వీడికి ఏం చెప్పి మాయ చేసి పెళ్ళికి ఒప్పించాడో నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, బావ ఇంత చీప్గా తయారవుతాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి జ్యోత్స్న కూడా అనుకుంటుంది. ఇంతలోకి దీప, బావా ఏంటిదంతా, మీరు ఆయన దగ్గరికి వెళ్ళారా? మావయ్య ఒప్పుకున్నాడా? ఏ కారణం లేకుండా మావయ్య ఒప్పుకోడే. దీప, ఆ మాస్టారు అంత తేలిగ్గా ఒప్పుకుంటాడా ఏంటి? ఒప్పుకునే రకమే కాదు. మరి ఎలా ఒప్పించావు? ఏముంది, చిన్నమ్మ సాయంతో. ఏంటి బావ నువ్వు అంటుంది? దీప, నీకేం జరిగిందో తెలియాలంటే నువ్వంతా చూడాల్సిందే, చెప్తా విను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక కావేరికి ఏదో చెప్తూ ఉంటాడు. ఇక కావేరి సరే కార్తీక్ అలాగే చేస్తాను అని అంటుంది. ఇక శ్రీధర్ ఇంటికి రాగానే, ఏమండి మీరు మాత్రం ఈ పని చేయడానికి వీల్లేదు అని అంటుంది. ఏంటి కావేరి, ఏం పని? ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం దీనికి ఒప్పుకోకూడదు. ఏంటి కావేరి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేనేం చెప్తున్నానో తర్వాత కానీ ముందు మాత్రం మీరు నాకు చెప్పండి. మీరు మాత్రం ఈ పని ఎప్పటికీ చేయకూడదు.
మీరు చేయనని నాకు మాట ఇవ్వండి. కావేరి, అసలు నువ్వేం వాగుతున్నావో అర్థం కావట్లేదు, ముందు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని వెనకాలనే అప్పుడే స్వప్న అలాగే కాశీ కూడా అక్కడికి వస్తారు. అమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెద్ద మనిషి మాత్రం ఆ పని చేయడానికి నేను ఒప్పుకోను. ఈ పెద్ద మనిషి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇంటి దరిదాపుల్లో కూడా వెళ్ళకూడదు. ఆ విషయం చెప్దామనే వచ్చాను. అవును మావయ్య గారు, దయచేసి ఒక్కసారి మా మాట వినండి. ఆపుతారా మీరందరూ? ఏంటిరా మీ ఓవరాక్షను? నాకంటే ఎక్కువగా నటించేస్తున్నారు మీరందరూ. కావేరి, అసలేం జరుగుతుంది? మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? అదేనండి, కార్తీక్ దీపాల పెళ్ళి శివనారాయణ గారి ఇంట్లో జరుగుతుంది. అలాగే దీపకి తల్లిదండ్రులుగా సుమిత్ర వదిన అలాగే దశరథ అన్నయ్య కూర్చుంటున్నారు. మీరు కాంచన భర్తగా, అదే అక్క భర్తగా కార్తీక్ తండ్రి స్థానంలో మీరు అక్కడికి వెళ్ళకూడదు. ఆ నిర్ణయమే కార్తీక్ మాతో చెప్పాడు. తండ్రి లేకుండానే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. మీరు ఎక్కడ వెళ్తారేమోనని వెళ్ళొద్దని ముందే చెప్తున్నాము. అది చెప్పడానికే స్వప్న కూడా వచ్చింది. మీరు ఇన్ని రకాలుగా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా నేను ఆ పెళ్ళికి వెళ్తాను. ఏంటి ఈ శ్రీధర్ అంటే అమాయకుడు అనుకుంటున్నారా? మీరు చెప్పే మాట వింటానని ఎలా అనుకుంటున్నారు? ఇప్పుడే అక్కడికి వెళ్తాను. ఆ పెద్ద మనిషికి, ఆ ఇంట్లో వాళ్ళందరికీ కార్తీక్ తండ్రి స్థానంలో ఈ పెళ్లి నేనే జరిపిస్తానని వాళ్ళందరికీ తెలిసేలా చేస్తాను. డాడీ, నువ్వు అలా చేస్తే ఊరుకునేదే లేదు. మావయ్య గారు ప్లీజ్ అలా చేయమాకండి, బావకి నచ్చదు. ఏంట్రా వాడి పెత్తనం? వాడు నా కొడుకు, వాడు నన్ను కాదనుకున్నాడేమో, నేను వాడిని కాదనుకోలేదు. ఖచ్చితంగా నేను అక్కడికి వెళ్తాను, వెళ్ళి వాళ్ళందరికీ తెలిసేలా చేస్తాను అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక శ్రీధర్, కావేరి ఈ పెళ్లిలో నేను ఉండకూడదని వాడనుకుంటున్నాడు, ఎందుకంటే ఈ పెళ్ళి ఆపేస్తానన్న భయంతో. కానీ నేను ఈ పెళ్లి చేస్తానని చెప్తాను, కానీ ఖచ్చితంగా ఈ పెళ్ళిని ఆపుతాను. అలా ఆపడానికే కదా ఈ పెళ్ళికి నేను వెళ్ళేది అని చెప్పేసి శ్రీధర్ మనసులో అనుకుంటాడు. ఇక కార్తీక్ జరిగిందంతా దీపతో చెప్పడంతో నమ్మలేకపోతున్నాను మావయ్య గారు ఇంత త్వరగా ఒప్పుకుంటారని. దీప, నాకు కూడా తెలీదు ఈ మాస్టారు ఇంత ఈజీగా మా చిన్నమ్మ స్వప్ననిచ్చే మాటలతో పడిపోతాడని. నిజంగా ఆయన అమాయకుడు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంతలోకి జోష్న అక్కడికి వస్తుంది. బావా, ఇన్ని రోజులు నువ్వు మావయ్యని అసహించుకునేవాడివి, కానీ ఆఫ్టర్ ఆల్ దీప కోసం నువ్వు మావయ్యని కూడా క్షమించి తండ్రి స్థానం ఇస్తున్నావంటే నమ్మలేకపోతున్నాను. ఖచ్చితంగా నీ మనసులో ఏదో పెద్ద ఆలోచనే ఉంది. పెద్ద మేడం, మీరు లేటుగా అయినా సరే భలే నిజాలు తెలుసుకుంటారే. మీరు తెలుసుకున్న నిజం కరెక్టే, అవును అని వెనకాలనే బావ ఉద్దేశం ఏంటి అంటే దీప ఇంటి వారసురాలన్న విషయం బావకి తెలిసిపోయిందా, అదే ఇండైరెక్ట్గా నాతో చెప్తున్నాడా అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే, ఏంటి పెద్ద మేడం మీరేదో ఆలోచిస్తున్నట్టున్నారు, మీ ఆలోచన నిజమే అని వెనకాలనే బావా నువ్వు తెలివిగా మాట్లాడి తప్పించుకోవాలని చూడు మాకు. నిజం చెప్పు, నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు అంటారేంటి పెద్ద మేడం, ఇదంతా మీ వల్లే కదా జరుగుతుంది. మీరు నా భార్య మెడలో తాళి తెంచడం వల్లే కదా ఈరోజు దీపకి నాకు ఇంట్లో అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతుంది. కాబట్టి దీనికి మీరే క్రెడిట్ గోస్ టు జోష్ణ మేడం, దీప మన పెళ్ళయ్యాక జోష్ణ ఫోటోని మన ఇంటి ఆల్బంలో పెట్టుకుందాము, సరేనా బావా? ఆల్బంలో ఎందుకు, జోష్ణ ఫోటోని గోడకు పెడదాము. అవును బాగా చెప్పు, ఏ దిష్టి కూడా మనకి తగలకుండా ఉంటుంది జోష్ణ ఫోటో ఇంటి గోడ మీద ఉంటే. ఏంట్రా మీ ఇద్దరు కలిసి నా మనవరాల్ని దిష్టి బొమ్మను చేయాలనుకుంటున్నారా ఏంటి? ఏంటి పారు, నువ్వు ఉండగా ఆ ఛాన్సు జోష్నకి ఎందుకు వెళ్తుంది అని కార్తిక్ అంటాడు. ఏంట్రా అంటే దిష్టి బొమ్మనేనా? వారు లేటుగా అయినా నిజాన్ని భలే ఒప్పుకుంటావు. మరదల్ పనులన్నీ అయిపోయాయి కదా, మనం వెళ్దాం పదా అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ ఆగండి అని అంటాడు. ఏంటి పెద్దయ్య గారు? ఇదిగోండి ఈ 1,00,000 రూపాయలతో నువ్వు దీప పెళ్లి బట్టలు కొనుక్కోండి. అలాగే రేపు మీరు డ్యూటీకి రానవసరం లేదు. తాత అదేంటి, ఎల్లుండే వాళ్ళ పెళ్ళి, ఇంట్లో పెళ్లి పనులు, పెళ్ళికి సంబంధించిన వస్తువులు కొనుక్కోవాల్సి వస్తుంది కదా, అందుకే రేపు వాళ్ళకి సెలవిచ్చాను. రేపు వెళ్ళి మీరు పెళ్ళికి కావాల్సిన బట్టలన్నీ కొనుక్కోండి, సరేనా? ఇక మిగతా ఏర్పాట్లన్నీ మేము చూసుకుంటాము. మీకు ఎలాంటి బట్టలు నచ్చుతాయో తెలియదు కదా అని వెనకాలనే, సార్ నాదొక కోరిక. ఏంటి? దీపకి కన్యాదానం చేయడానికి చిన్న మేడం పెద్ద చిన్న సారు ఒప్పుకున్నారు కాబట్టి రేపు దీపకి కట్టుకోబోయే పెళ్లి చీర కూడా చిన్న మేడం సెలెక్ట్ చేస్తే బాగుంటుంది కదా. పెళ్లిలో తల్లిదండ్రులే కదా పిల్లలకి బట్టలు సెలెక్ట్ చేసేది, అందుకని మావయ్య గారు నాకేం అభ్యంతరం లేదు అని సుమిత్ర అంటుంది. ఇక దశరథ, చాలా thanks Sumitra. అమ్మ దీప, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. రేపు సుమిత్ర నేనే వచ్చి దగ్గరుండి నీ పెళ్లి బట్టలన్నీ కూడా సెలెక్ట్ చేస్తాం, సరేనా అని వెనకాలనే ఇక జోష్నకి చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్ దీప వెళ్ళిపోతారు. ఇక పారిజాతం, ఏంటే నువ్వు పెళ్లిలో ఇంత పెద్ద మెలిక పెడితే ఆ కార్తీక్ గడు నువ్వు వేసిన ప్లాన్కి ఫ్లాప్ అవుతాడు అనుకున్నావు, కానీ వాడు ఏకంగా పెళ్లి బట్టల షాపింగ్కి సుమిత్రని దశరథనే తీసుకెళ్తున్నాడు. ఏంటే ఇదంతా? గ్రాని, బావ ఎన్ని అనుకున్నా సరే ఖచ్చితంగా దీపకి బావకి ఇంట్లో పెళ్లి జరగదు. ఈ పెళ్లి ఖచ్చితంగా ఆగిపోతుంది. ఏంటి నువ్వంటుంది? అవును, బావని ఆనందపడిని, బావ మావయ్యని ఒప్పించాడేమో, కానీ ఈ పెళ్లి మాత్రం ఖచ్చితంగా జరగదు. అంటే నువ్వు సుమిత్ర వైపు నుంచి ఏదైనా చేస్తున్నావా? గ్రాని, నేనేం చేస్తానో కూడా ఎవరు ఊహించరు. ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగిపోతుంది. దీప ఏడుస్తుంది, బావ నా ముందు ఓడిపోయినని తల దించుకుంటాడు. ఇదే జరుగుతుంది. ఈ మాటలే చెప్తూ ఉన్నావు, కానీ ఇప్పటికొచ్చి నువ్వు గెలిచింది లేదు. ప్రతిసారి ఆ కార్తీక్ గడే గెలిచి కాళ్ళు రగడేస్తున్నాడు. నువ్వేం చేయగలవో నాకు తెలీదు, కానీ నేను మాత్రం ఏదో ఒకటి చేస్తాను, తప్పకుండా చేస్తాను అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జరిగిందంతా కాంచన చెప్పగానే కాంచన చాలా సంతోషపడుతుంది. ఇక అనసూయ అయితే, అక్క చెల్లెమ్మ, ఇక నువ్వు దేని గురించి ఆలోచన పడమాకు. దీప కార్తీకుల పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది, అది నీ పుట్టింట్లో. అవును అక్క, నువ్వు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ పెళ్ళికి ఎటువంటి అడ్డంకి రాకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.